ఆపరేషన్ కగార్. ఇలాంటి దారుణమైన ఆపరేషన్ ఇప్పటివరకు కూడా ఈ చరిత్రలో, భారతదేశ చరిత్రలో జరగలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఏళ్ళు అధికారంలో ఉంది, 50 సంవత్సరాల పైన అధికారంలో ఉంది. కానీ ఏ రోజు కూడా ఇలాంటి హింసకు పాల్పడలేదు. గాంధీయ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ. మా పార్టీ కూడా మావోయిస్టుల చేతిలో మా పార్టీ నాయకులు కూడా చాలామంది చనిపోవడం కూడా జరిగింది. కానీ ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి మారణ హోమానికి పాల్పడలేదు. గత చరిత్ర చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మావోయిస్టుల చర్చలకు పిలిచడం, శాంతియుతంగా పోరాడండి, మీరు మీ భావజాలాన్ని, మీరు ఏదైతే పేదల కోసం పోరాటం చేస్తున్నారో, గిరిజన హక్కుల కోసం పోరాటం చేస్తున్నారో, సామాజిక న్యాయం కోసం పోరాటం చేస్తున్నారో, భూస్వాములపై మీరు పోరాటం చేస్తున్నారో అది కాంగ్రెస్ పార్టీ భావజాలమని, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం హింసని ఏ రోజు కూడా ప్రేరేపించదని, అటు నుంచి హింసను, మా వైపు నుంచి కూడా హింసను ఏ రోజు కూడా ప్రేరేపించలేదు. ఇవాళ చాలా దారుణమైన విషయం ఏంటిదంటే, కేశవరావు గారు లాంటి వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా తన కుటుంబాన్ని అన్నీ వదిలేసి పేద ప్రజల కోసం, గిరిజనుల కోసం, ఆదివాసీల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి, ఆయన ఏ భావజాలాన్ని, ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్ముకున్నాడో ఆ సిద్ధాంతం కోసం చివరి వరకు పోరాటం చేసి, అలాంటి వ్యక్తిని చంపేసి, కాల్చి చంపేసి, పిట్టల్లాగా కాల్చి చంపేసి, కనీసం తన డెడ్ బాడీని కూడా వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పకుండా ఈ విధానాన్ని, ఈ అవలంబిస్తున్న ఈ భారతీయ జనతా పార్టీ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కేశవరావు ఏమైనా ఒసామా బిన్ లాడెనా? కేశవరావు గారు పేద ప్రజల కోసం ఆయన పోరాటం చేసింది, కానీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికో ఈ దేశాన్ని విడగొట్టడానికో, ఈ దేశానికి వ్యతిరేకంగా ఏ రోజు కూడా పోరాటం చేయలే. ఆయన మన తీవ్రవాద, ఆయన మన లష్కర్ ఏ తోయిబా టెర్రరిస్టా, లేకపోతే ఐఎస్ఐఎస్కి చెందినవాడా? ఎందుకు మరి అంత ఘోరంగా ఆయన చంపడం? ఒసామా బిన్ లాడన్ని అదేవిధంగా ఒసామా బిన్ లాడెన్ అమెరికా ఏ విధంగా చంపిందో, చంపిన తర్వాత ఆ ఒసామా బిన్ లాడెన్ శవాన్ని సముద్రంలో వదిలేసి ఏ విధంగా అమెరికా చేసిందో అదేవిధంగా మీరు కూడా ఆయనంటే ఎన్నో వేల మంది ప్రజలను చంపిండు, ఆయన మారణహోమం సృష్టించిండు కాబట్టి ఆయన తగిన శాస్తి జరిగిందని చెప్పి ప్రపంచం అనుకున్నది. కానీ కేశవరావు గారిని వాళ్ళ శవాన్ని ఇవ్వకపోవడం, ఆయన ఎవరి కోసం పనిచేసిండు? పేద ప్రజల కోసం, గిరిజనుల హక్కుల కోసం, ఆదివాసుల హక్కుల కోసం ఆయన పోరాటం చేసిండు. అలాంటి వ్యక్తులని వాళ్ళ కాల్చి చంపడం అనేది, చంపి అది కూడా అటవీ ప్రాంతంలోనే ఎవరికి తెలియకుండా వాళ్ళని కాల్చడం అనేది కూడా అది మంచి విషయం కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ హింసని తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకటే అంటుంది, శాంతి చర్చలు జరపండి, హింసకు తావులేదు, మావోయిస్టులతో చర్చలు జరిపి ceasefire, let's call for ceasefire, ఇక కాల్పుల విరమణ ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తుంది, మీకు అండగా నిలుస్తుంది, హింసకు ఎలాంటి తావు లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరొకసారి మా విధానం కూడా అదే గాంధేయ విధానమే, మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.